ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఎల్లుండి నుంచి డీఎస్సీ పరీక్షలను లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు. ఎగ్జామ్ రాయనున్న రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అభ్యర్థులను కూడా చూసుకోవచ్చు. అయితే రాష్ట్రంలో గురువారం నుంచి డీఎస్సీ ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. వీటికి సంబంధించిన ఏర్పాట్లను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు పూర్తి చేశారు. ప్రతిరోజు పూటకు పదమూడు వేల మందికి పైగా పరీక్షలు రాసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే హాల్ టికెట్ డౌన్లోడ్ ప్రక్రియ మొదలు కాగా సోమవారం మధ్యాహ్నం వరకు రెండు లక్షల ఇరవై లక్షల మంది కంప్లీట్గా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారంటూ చూసుకోవచ్చు అనమాట. పద్నాలుగు జిల్లాలో యాభై ఆరు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు. ఇప్పటికీ రెండు లక్షల ఇరవై వేల మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు ప్రతిరోజు ఇరవై ఆరు వేల మంది ఎగ్జామ్స్ అంటూ చూసుకోవచ్చు. టీచర్ల పోస్టుల భర్తీకి నిర్వహించే డీఎస్సీ ఎగ్జామ్స్ జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు జిల్లాలో యాభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆన్లైన్ కావడంతో ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం రెండు పూటల పరీక్షలు పెడుతున్నారు. ఒక్కో షిఫ్ట్కు పదమూడు వేల చొప్పున రోజుకు ఇరవై ఆరు వేల మందికి పైగా అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. ఒక జిల్లా వారికి ఒకే రోజు డీఎస్సీ పరీక్షల నిర్వహణలో ఎలాంటి సమస్యలు రాకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీంట్లో భాగంగా ఒక జిల్లా వారికి ఒకే రోజు పరీక్ష నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. ఎస్జిటిలతో పాటు సబ్జెక్టుల వారీగా ఇదే విధానం అమలు చేయనున్నారు. ఒక జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులుంటే పక్క జిల్లాల వారికి సెంటర్లు కేటాయించనున్నారు. తద్వారా నార్మలైజేషన్ చేసే అవకాశం రాకుండా ఉంటుంది. డీఎస్సీ పరీక్షలు ప్రారంభమయ్యే రోజున గురువారం school assistant, social, physical science, Telugu medium పోస్టులకు, అలాగే మార్నింగ్ షిఫ్ట్లో ఫస్ట్ ఆఫ్టర్నూన్ మనకు షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎగ్జామ్ అయితే జరగనున్నది. చివరి రోజు school assistant, physical education, language, pandit Hindi పోస్టులకు పరీక్ష ఉంటుందంటూ చూసుకోవచ్చు. హాల్ టికెట్లలో తప్పుల సవరణ. డీఎస్సీ హాల్ టికెట్లోని తప్పులను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సవరిస్తున్నారు. డీఎస్సీ అప్లికేషన్లలో పేరు, డేట్ ఆఫ్ బర్త్తో పాటు మీడియం, జిల్లా, జెండర్, సబ్జెక్టు పేర్లను కొందరు అభ్యర్థులు ఆన్లైన్లో తప్పుగా ఎంట్రీ చేశారు. వారికి అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ ఇచ్చినా దాన్ని మార్చుకోలేదు. దీంతో హాల్ టికెట్లలో అలాగే వచ్చింది. దీంతో కొందరు అభ్యర్థులు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్కు వచ్చి సమస్యను అధికారులకు తెలిపారు. దీంతో వారి హాల్ టికెట్లను అప్డేట్ చేసి కంప్లీట్గా అయితే సో మంగళవారం సాయంత్రం వరకు సవరించిన కొత్త హాల్ టికెట్ వెబ్సైట్లో పెడతామని వారికి సూచించారని చూసుకోవచ్చు. మొత్తానికి అయితే మనకు సో ఎగ్జామ్ సంబంధించి సో మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో అందరికీ ఆల్ the best, మంచిగా ఎగ్జామ్స్ రాయండి. మనకు కంప్లీట్గా పద్దెనిమిదవ తేదీ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆల్ the best అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఎగ్జామ్స్ వెళ్ళే ముందు మీకు సంబంధించిన హాల్ టికెట్స్ కానీ, ఫోటో కానీ, ఆధార్ కార్డ్ ఐడెంటిటీ ప్రూఫ్ ఏదో ఒకటి PAN card, Aadhaar card, driving licence ఏదో ఒకటి అయితే మనం తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అలాగే పెన్స్, రెండు పెన్నులు బ్లూ are black pen తీసుకెళ్ళాలి. ఓన్లీ హాల్ టికెట్స్. మిగతా ఎలక్ట్రికల్స్ గ్యాడ్జెట్స్ కానీ వాచెస్ కానీ షూస్ కానీ ఇవి ఇవి మనం తీసుకెళ్ళకూడదు. ఇవి మనకు ఎగ్జామ్ సంబంధించిన నియమ నిబంధనలు. ఒకసారి మీరు హాల్ టికెట్ కింద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, ఒకసారి చదువుకోండి. Okay friends, thanks for watching this video. జై హింద్.